మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరో కవితతో ఈరోజు మీ ముందుకొచ్చాను. కవిత పేరు చెట్టును నాటిన వాళ్ల కల. వాళ్ళెప్పుడో ఒక చెట్టును నాటి దాని ఫలాలను తమ తమ ప్రజలంతా అనుభవించాలని కలలుగన్నారు. వటుడుంతై అన్నట్టు చెట్టు పెరిగి పెద్దదై ఆకాశాన్ని భూమిని ఆక్రమించింది. దిక్కులేని పక్షులెన్నిటికో చెట్టు ఆశ్రయమిచ్చి ఆదుకుంది. ఆకలిగొన్న వారికి ఫలాలను, నీడ కోల్పోయిన వారికి నీడను, గూడులేని వారికి గూడును, ఓడిపోయిన వారికి ఓదార్పును అందిస్తూ చెట్టు ఓ పెద్ద దిక్కయింది. చెట్టు నిండా చూపుడు వేళ్లు జెండాలై రెపరెపలాడాయి. చెట్టు నిండా అణగారిన వర్గాల అస్తిత్వాలు హరితపత్రాలై విచ్చుకున్నాయి. పీడితుల ఆత్మగౌరవాలు పూల పరిమళాలై గుబాలించాయి. తూర్పున ఉదయించే సూర్యుడు ఆ చెట్టు కొమ్మల్లోంచే ఉదయించటం మొదలైంది. అణగారిన బతుకుల్లోని చీకట్లను తరుముతూ వేల కిరణాల కొమ్మల చేతులు చాచింది చెట్టు. శాఖోపశాఖలుగా విస్తరించిన చెట్టును చూసి కాలానికి కన్ను కొట్టింది. చెట్టుకేవేవో లేనిపోని చీడపీడల్ని ఆపాదించి తమ దారికడ్డమని కొంతమంది చెట్టును కొట్టేయాలని చూస్తున్నారు. తమ త్యాగాలను ఎరువుగా వేసి, తమ చెమట చుక్కల్ని నీళ్లుగా పోసి తమ జాతికి నీడనివ్వటం కోసం చెట్టును నాటిన వాళ్ల స్ఫూర్తి ఊరికే పోతుందా? చెట్టు ఆశ్రయం పొందిన పిట్టలన్నీ రెక్కలు విదిలిస్తున్నాయి. తమ పదునైన వాడి ముక్కుల్ని కత్తుల్లా ఝుళిపిస్తున్నాయి. ఎరుపెక్కిన పిట్టపాటలతో చెట్టంతా మారుమోగుతోంది. చెట్టును ముట్టుకున్న వాళ్లను చెట్టు కిందే పాతిపెట్టే కొత్త యుద్ధం ఒకటి మొదలైంది. ఈ చెట్టు పచ్చగా ఉంటేనే దేశమంతా పచ్చగా ఉంటుందని చెట్టు నూరిపోసిన పాఠం పిట్టలకు బాగానే తెలుసు. చెట్టును నాటిన వాళ్ల కలను అవి తప్పక కొనసాగిస్తాయి. మరి ఇదండి చెట్టును నాటిన వాళ్ల కల, మీ చిత్తలూరి కవిత్వం. ధన్యవాదాలు. నచ్చిందనుకుంటాను. మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం? Please support me. I want your support. మీ మీ గ్రూపులలో ఈ కవితను షేర్ చేయండి. కవిత్వాన్ని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఇవాళటి సామాజిక అవసరం. ధన్యవాదాలు. Love you all once again. మీ చిత్తలూరి.